Hi friends, welcome to Challa Vlogs. ఇది మీకు చూపిస్తున్నది ఉత్తరం ఫేస్ రెండున్నర సరం డబుల్ బెడ్రూమ్ హౌస్. ఇది ఏరియా వచ్చేసి అక్కడ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది వచ్చి సుద్దలోలపల్లి రోడ్డు. సుద్దలోలపల్లి రోడ్డు నుంచి ఎనిమిదోది తొమ్మిదోది వస్తుంది అంతే. అది ఆ బిల్డింగే సుద్దలోలపల్లి రోడ్డు, అదే మెయిన్ రోడ్డు. రోడ్డు పై నుంచి ఇల్లు బాగుంది ఫ్రెండ్స్. ఇది ఇరవై అడుగుల రోడ్డు. ఇది ఇక్కడ వచ్చి మదనపల్లి రోడ్ లేక పోతుంది. ఇది ఇట్టే స్టడీగా పోతే మదనపల్లి రోడ్ లేక వస్తుంది. మెయిన్ సర్కిల్లో ఉన్నది. చూపిస్తే ఇల్లు చూపిస్తా చూడండి. ఇది గేట్ రూము, ఇంకా మెయిన్ డోర్. అది మెయిన్ డోర్ చూడండి ఎలా ఉంది, సూపర్గా ఉంది మెయిన్ డోర్. కిటికీ మెయిన్ డోర్ పక్కన. ఇది వచ్చి పైకి స్టెప్స్, ఇవి మిద్ది మీదకి మొత్తం స్టెప్స్ కూడా మార్బుల్స్ వేసారు, బాగున్నది. గ్రీలు, అది బోరు, ఈ సైడ్ సంపు రెండు ఉన్నాయి. బోర్ నీళ్లు బాగా పడ్డాయి, ఇబ్బంది ఏం లే. డోర్ ఎంటర్ తీస్తానే ఎంటర్ అవుతానే సిట్అవుట్ వస్తుంది. సిట్అవుట్ పిఓపి చూడండి, మామూలుగా పిఓపి బాగుంది, డిజైన్ డోర్ కానీ చూడండి. పిఓపి పిఓపి బాగుంది, డిజైన్స్ అయితే బాగుంది, సూపర్గా ఉంది. సిట్అవుట్ నుంచి ఎంటర్ అయినామంటే కనుక మనకి హాల్ వస్తుంది. షోకేస్ హాల్లో అన్నీ బాగుండదు చూడండి. హాలు, ఇది హాలు. హాల్ పిఓపి చూడండి. ఇది షోకేస్ ఫ్రెండ్స్, టీవీ షోకేస్ అవన్నీ ఇక్కడే. అండ్ బాగుంది చూసేదానికి, బాగా లుక్ ఉండదు. ఇది వచ్చి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కిటికీ ఒకటి. ఈ కబోర్డ్స్ చూడండి, కబోర్డ్స్ మామూలుగా ఓపెన్ టైప్ కబోర్డ్స్. పిఓపి చూడండి, డిజైన్ సింపుల్గా బాగున్నది. ఇది అటాచ్ బాత్రూమ్. ఇంకా వర్క్ అయితే ఇంకా సింపుల్ ఇంకానే అలాంటివి పెట్టాలా, వర్క్ అయితే ఇంకా ఉండదు ఫ్రెండ్స్. చూపిస్తున్నా మీకు ముందే. ఇల్లు అయితే బాగుంది ఫ్రెండ్స్, ఏం మనం మాట్లాడడం అవసరమే లేదు. డబుల్ బెడ్రూమ్ బాగుంది. ఇది వచ్చి పూజ గది చూడు, డోర్ తీసి చూపిస్తా. పూజ గది, పూజ గది డబుల్ డోరు. పూజ గది తర్వాత వచ్చేసేది బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. డోర్ చూడండి డిజైన్. ఇది మాస్టర్ బెడ్రూము.